అశ్వా శ్రీ వారాహి ద్వాదశనామస్తోత్రస్య అశ్వాననా ఋషిః అనుష్టుప్ చంద్రః శ్రీవారాహి దేవత శ్రీవారాహి ప్రసాదసిద్ధ్యర్థం సర్వసంకటహరణజపే వినియోగః. పంచమీ దండనాద చ సంకేతా సమయేశ్వరీ తథా సమయ సంకేత వారాహి పోత్రిణీ శివా వార్తాళీ చ మహాసేనాప్యాజ్ఞాచక్రేశ్వరీ తథా అరిఘ్ని చేతి సంప్రోక్తం నామ ద్వాదశకం మునే. శ్రీ పంచమ్యై నమః. శ్రీ దండనాథాయై నమః. శ్రీ సంకేతాయై నమః. శ్రీ సమయేశ్వర్యై నమః. శ్రీ సమయ సంకేతాయై నమః. శ్రీ వారాహ్యై నమః. శ్రీ పోత్రిణ్యై నమః. శ్రీ శివాయై నమః. శ్రీ వార్తాళ్యై నమః. శ్రీ మహాసేనాయై నమః. శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. శ్రీ అరిఘ్న్యై నమః. శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడూ బాగుండాలనే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇంకా ఈరోజు వీడియోలో ఒక చిన్న విషయం అయితే చెప్దామని ఈ చిన్న వ్లాగ్ అయితే చేస్తున్నాను. సో అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కొత్తగా ఇప్పుడే చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇంకా ఇప్పుడు నేను చెప్దామనుకున్న విషయం ఏంటంటే, అమ్మవారు వారాహి నవరాత్రులు అయితే ప్రారంభమైనాయి కదా, ఇది సెకండ్ డే అనమాట. అయితే నేనేమనుకున్నాను, వారాహి నవరాత్రులు ఈ సంవత్సరం ప్రారంభిద్దామని డిసైడ్ అయిపోయాను. డిసైడ్ అయిపోయిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, మొదటిసారి ప్రారంభం చేస్తున్నాం కాబట్టి ఇది మూడం నడుస్తుంది కదా, మూడంలో మనం మొదటిసారి ఏ పూజలైనా ప్రారంభం చేయకూడదంట. సో అందుకని నేనైతే డ్రాప్ అయిపోయాను, చేసుకోవట్లేదు. కానీ మనం నిత్య పూజ మార్నింగ్ ఈవినింగ్ చేసుకుంటాం కదా, అదే సమయంలో లలితమ్మ, అలాగే కామాక్షి అమ్మ, లక్ష్మీ అమ్మ, అందరు అమ్మవార్లు ఉన్నారు కదా, వాళ్ళల్లో ఆ వారాహి అమ్మని తలుచుకొని మనం ద్వాదశ వారాహి ద్వాదశ నామాలు కానీ, వారాహి అష్టోత్తరాలు కానీ, అలాగే వారాహి కవచం కానీ, వారాహి సహస్రనామాలు కూడా ఉన్నాయి. ఆ వాటిలో ఏవైనా పారాయణం చేసుకుంటూ నిత్య పూజలో అమ్మవారిని తలుచుకుంటూ చేసుకుంటే ఏమీ కాదు. సో అందుకని నేనైతే నిన్నటి నుంచి ఈ నవరాత్రులు కూడా అమ్మవారి విగ్రహం పెట్టుకొని పూజ అయితే చేసుకోలేకపోతున్నాను. కానీ మొదటిసారి ప్రారంభం చేద్దాం అనుకున్న సమయంలో మూడం వచ్చింది కాబట్టి చేసుకోలేకపోవడం వల్ల నేనైతే ఇక్కడ అమ్మవారికి నిత్య పూజలోనే అమ్మని తలుచుకుంటూ ఆమె స్తోత్రాలు అయితే చదువుకుంటున్నాను. సో అదనమాట, ఈ చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే పెట్టాను. సో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వారాహి అమ్మ అనుగ్రహం అందరికీ కలగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఈరోజు రెండో రోజు, నిన్నటి నుంచి స్టార్ట్ చేశాను నేను కూడా. సో ఇదన్నమాట వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.